Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క హెల్త్ కార్డులకు సంబంధించినటువంటి ముఖ్య సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇటీవల మనకు ప్రభుత్వం అనేది మారింది అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ప్రభుత్వం మారినప్పుడు ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క హెల్త్ కార్డును కూడా కొత్తగా డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటాం. అయితే డౌన్లోడ్ చేసుకునే క్రమంలో ఉద్యోగులకు సంబంధించి ట్రెజరీ ఐడి ద్వారా డౌన్లోడ్ చేసుకుంటాము. మరి పెన్షనర్లు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ప్రశ్న. ఎందుకంటే పెన్షనర్లకి ట్రెజరీ ఐడి అనేది ఉండదు కాబట్టి పెన్షనర్లకు సంబంధించి పీపీఓ ఐడి ఉంటుంది. అయితే ఈ పీపీఓ ఐడి అనేది 1-6-2020కి ముందు రిటైర్ అయిన వారందరికీ కేటాయించారు. 1-6-2020 తర్వాత రిటైర్ అయిన వారికి ఈ పీపీఓ ఐడి కేటాయించలేదు. కాబట్టి 1-6-2020 తరువాత రిటైర్డ్ అయినటువంటి వారికి పీపీఓ ఐడి అనేది ఉండదు. మరి వీళ్ళకి ఏమి ఉంటుంది అంటే సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది ఉంటుంది. కాబట్టి 1-6-2020 తర్వాత రిటైర్డ్ అయిన వారంతా కూడా సిఎఫ్ఎంఎస్ ఐడిని ద్వారా హెల్త్ కార్డ్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చును. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా రిటైర్డ్ అయినటువంటి వారికి ఉన్నట్లయితే వారికి సర్వీస్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్ అనేది రిటైర్డ్ అయిన తర్వాత 6 నెలల వరకు మాత్రమే పనిచేస్తుంది. ఆ తరువాత పెన్షనర్ కింద హెల్త్ కార్డ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా రిటైర్ అయినటువంటి వారు ఈ యొక్క దీన్ని గమనించి మీరు 6 నెలలు కనుక దాటినట్లయితే మీరు పెన్షనర్ కింద హెల్త్ కార్డ్ని తీసుకోవాలని చెప్పి మిత్రులారా తెలియజేస్తున్నాను.